నమస్తే, నా పేరు కృష్ణ. నేను టెలివిజన్తో బోర్ పంచుతున్నాను. జమ్మలమడుగు మైలవరం డ్యాము మండలము. ఇక్కడ వచ్చి బెస్తవారిపల్లి అనే గ్రామము చూస్తున్నాం. బెస్తవేముల అనే విలేజ్లో ఇక్కడ మొత్తం ఆరు గ్యాప్లు ఉన్నాయండి. మంచిగా వాటర్ పడేదానికి అవకాశం ఉంది. మొత్తం ఐదు గ్యాపుల్లో ఒక ఒక గ్యాప్ మాత్రం చిన్నగా ఉంది, మిగతా ఐదు గ్యాపులు బాగున్నాయి. ఇక్కడ మంచిగా వాటర్ పడేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయండి. కనీసం అంటే రెండు నలభై రెండు అరవై లోపల వాటర్ పడాలన్న అంచనా ప్రకారం, పడచ్చు పడకపోవచ్చు, అంచనా ప్రకారం చెప్పగలుగుతున్నాను. ఖచ్చితంగా అయితే నాలుగు వందలు ఐదు వందల లోపల ఈ పాయింట్ అయిపోవాలండి. మంచిగా వాటర్ పడేదానికి అవకాశం ఉంది. చూద్దాం, ఈ బోర్ వేస్తారు ఈరోజే, ఎన్ని అడుగులు వెళ్తుంది ఏమనేది ఈ వీడియోలో పూర్తిగా వీడియో చూసేదాము. ఆల్మోస్ట్ ఈ వీడియో పాయింట్ వేసారండి, కానీ పది అడుగుల గ్యాప్ వచ్చేందువల్ల కేసింగ్ సెట్ కాకుండా ఉండడం వల్ల బోర్ పాయింట్ అనేది ఇది వర్క్ కాలేదండి. వంద తొంభై అడుగులు వేశారు, మళ్ళీ వర్క్ కాలేదు. అందుకు ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది నిజమా కాదనేది.
మొత్తం ఊరికి వేస్ట్ అయిపోయింది.
ఏం దీంట్లోనే కేసింగ్ వేసుకుంటే సరిపోవా?
ఆ, వాళ్ళు ఏడ ఇన్లే,
ఊరు వెళ్ళలేదా?
వీళ్ళు ఒప్పుకోలే. వాళ్ళు ఏదో చెప్తాంటే వీళ్ళు భయపడి
ముందు మా వాళ్ళు వింటారు.
మొత్తం తొంభై అడుగులు వేసినారు.
భయపడిద్దాం.
ఇది తొంభై అడుగులు ఇది.
ఉమ్. ఇది గ్యాప్ బాగా పడింది, ఐదు అడుగులు ఐదు అడుగులు, అందుకు ఫెయిల్యూర్ అయింది ఇది. ఇంకా బేయలేకపోయి ఇది జరిగిపోయి.
అట్లా మొత్తం పది అడుగులు గ్యాప్లు రావడం వల్ల ఈ కేసింగ్ సెట్ కాక బోరుబండలు మా బండి ఇరకపోతాయనే ఉద్దేశంతో వేయలేక.